అందరికీ జై భీమ్. ఈనాటి ఈ యొక్క సమావేశం సాక్షాత్తు పేదల పాలిట పెన్నిది, అనంత కరువు జిల్లాకి ఒక గొప్ప వరంలా, మరీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బడుగు బలహీన వర్గాలకి పేదలకి ఆపద్బాంధవుల్లా నిలబడినటువంటి ఆర్డిటి సంస్థ వ్యవస్థాపకులు విన్సెంట్ ఫెర్రర్ గారి ఘాటు దగ్గర ఈరోజు ఈ యొక్క సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రధాన కారణం సాక్షాత్తు ఉమ్మడి అనంతపురం జిల్లా వ్యాప్తంగా కూడా అనేక నిరసన కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. ఆర్డిటికి ఏదైతే రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో నిలబెట్టినటువంటి ఎఫ్సిఆర్ఏని రెన్యువల్ చేయాలని చెప్పేసి, ఫారిన్ ఫండ్స్ని మంజూరు చేయాలని చెప్పేసి దాదాపు నాలుగైదు నెలల నుంచి కూడా పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నప్పటికీ ఎవరే కానీ సరిగ్గా స్పందించకపోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. అయితే అరకొరగా లాస్ట్ మంత్లో కొంతమంది ఎమ్మెల్యేలు సాక్షాత్తు ఢిల్లీ వెళ్ళి అమిత్ షాని కలవడం జరిగింది. అయితే అక్కడ ఏం జరిగిందని మాత్రం ఎవరు చెప్పిన పరిస్థితి లేకపోవడం చాలా బాధాకరం. మరి ముఖ్యంగా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా వెళ్ళి ఆ యొక్క సమస్య పైన విన్నించడానికి ఆయన కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా ఇంతమంది ప్రయత్నాలు చేస్తున్నప్పటికి మాత్రం నిమ్మకు నీరెత్తినట్లు పేదలను పట్టించుకునే పరిస్థితి లేకోకుండా ఈ యొక్క బీజేపీ ప్రభుత్వం ఉండడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం, ఖండిస్తూ ఉన్నాం. పేదల పొట్ట కొడితే పేదల ఆకలి బాధల్ని మీరు చూస్తారా? ఇంతవరకు ఏ ప్రభుత్వమే కానీ చేయని విధంగా ఈ యొక్క ఆర్డిటి సంస్థ ఎన్నో కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేసింది. అప్పటికప్పుడు ఏదైనా వైద్య సాయం కావాలంటే కూడా కేవలం ఆర్డిటి సంస్థనే ఈరోజు నిలబెడతా వచ్చింది. మరీ ముఖ్యంగా చదువుకునే పిల్లలు ఎవరైనా మెరిట్లో వచ్చిన పిల్లలు ఎవరైనా ఉంటే వారిని కూడా ఉన్నతమైన చదువులు చదివించడానికి కూడా అనేక మంచి కార్యక్రమాలు కూడా తీసుకెళ్ళి మంచి చదువులు చదివిస్తున్నటువంటి ఆర్డిటి సంస్థ. మరీ ముఖ్యంగా గ్రామీణ నేపథ్యంలో చూసుకుంటే స్కూల్ దగ్గర నుంచి ఇళ్ల నిర్మాణం దగ్గర నుంచి చూసుకుంటే ఆత్మ గౌరవాన్ని నిలబెట్టినటువంటి ఆర్డిటి సంస్థ ఈరోజు ఇంతటి ఇంతటి పరిస్థితికి రావడానికి ఎవరు కారణం అని చెప్తే మరీ ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వమే అని చెప్పేసి స్వయాన ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వేలు చూపుతున్న పరిస్థితి. అయితే చాలామంది చాలా రకాలుగా మాట్లాడుతున్నాం. పదహైదు తారీఖు పెద్ద ఎత్తున కూడా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరు పేదలు, బడుగు బలహీన వర్గాలు ఎవరైతే ఆర్డిటి ద్వారా లబ్ధి పొంది ఆర్డిటిని ప్రేమించేవారు, ఆర్డిటిని గౌరవించే వాళ్ళు వీళ్ళంతా కూడా పెద్ద ఎత్తున కలెక్టరేట్కి వచ్చి దాదాపు కొన్ని వేల మంది మా యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తే, అందులో భాగంగానే ఏదైతే ఇప్పుడు శీతాకాల సమావేశాలు జరుగుతున్నాయో ఆ యొక్క కార్యక్రమాల సందర్భంగా అసెంబ్లీలో సాక్షాత్తు అసెంబ్లీలో సత్యసాయి జిల్లాకు సంబంధించినటువంటి పుట్టపర్తి ఎమ్మెల్యే గారు సింధూరారెడ్డి గారు ప్రత్యేకంగా దాదాపు ఈ ఆర్డిటి సంస్థ ద్వారాగా మూడు వేల మంది పైచీలకు ఉద్యోగస్తులు పనిచేస్తూ ఉన్నారు. అదేవిధంగా కొన్ని లక్షల మందికి సాయం అందుతూ ఉంది. అదేవిధంగా క్రీడా రంగంలో ఈరోజు రాష్ట్రంలో కానీ దేశానికి కానీ వెళ్తున్నారంటే కూడా మరీ ముఖ్యంగా ఆర్డిటి సంస్థ అని చెప్పేసి అసెంబ్లీలో చెప్పడాన్ని యావత్ మొత్తం జిల్లా వ్యాప్తంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు హర్షిస్తూ ఉన్నారు, ఆనందం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆర్డిటి సంస్థ లేకపోతే ఏం జరుగుతుందో ఆమె స్వయాన అసెంబ్లీలో చెప్పడాన్ని అందరూ కూడా చాలా చాలా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మేము కూడా ఎస్సీ జనసంఘం తరఫున సంపూర్ణంగా తనకి ఏదైతే ఈ యొక్క కార్యక్రమానికి మాకు మద్దతు ఇచ్చినందుకు మనస్ఫూర్తిగా కూడా కృతజ్ఞతలు మరియు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరొకసారి ఏది ఏమైనా సరే ప్రతి ఒక్కరిని కోరుకుంది అంటే ఏది ఏమైనా ఆర్డిటి సంస్థని కేవలం కొన్ని సాంకేతిక కారణాలతో ఏదైతే ఎఫ్సిఆర్ఏ ప్రతి సంవత్సరం రెన్యువల్ చేసే కార్యక్రమాన్ని ఒక్కొక్కసారి ఆడిట్ రూపంలో జరుగుతుంది. ఆడిట్ రూపంలో ఏ విధంగా జరుగుతుందంటే అక్కడ ఏ విధంగా కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి, ఎవరికి సాయం పొందుతూ ఉన్నారు, ఏ విధంగా ఈ ట్రస్ట్ నడుస్తూ ఉందని చెప్పేసి కామన్ ఎంక్వైరీ నడుస్తూ ఉంటుంది. అయితే ఇప్పటి వరకు దాదాపు కేంద్ర ప్రభుత్వ సంస్థలు వచ్చి ఆరు సార్లు ఎంక్వైరీ చేశారు. ఆరు సార్లు ఎంక్వైరీ చేసి చేస్తామని చెప్పలేదు, చేయలేదని చెప్పలేదు. అయితే మాకు తెలిసిన సమాచారం ఏంటంటే మతతత్వంగా క్రిస్టియానిటీ డెవలప్ చేస్తూ ఉన్నారు, మరీ ముఖ్యంగా మసీదులకి ఏదో వీళ్ళు కొంత ఫండు సమకూరుస్తూ ఉన్నారని చెప్పేసి లేనిపోని ఆరోపణలు చేసి ఈ విధంగా నిలబెడితే కొన్ని వేల మంది రోడ్డు పడే పరిస్థితి వస్తుంది. మరి ముఖ్యంగా మాంచో సార్ గారిని మేము కలిసినప్పుడు ఈ నెల ముప్పయో తారీఖు వరకే, ముప్పై తారీఖు వరకు తర్వాత కొన్ని సేవలు నేను బంద్ చేసుకుంటాను, ఎందుకంటే పూర్తిగా మా దగ్గర డబ్బులు లేవు, ఎక్కడి నుంచి తీసుకురావాలని చెప్పి చెప్పడంతో నిజంగా చాలా దిక్కుతోచని పరిస్థితి ఏర్పడుతూ ఉంది. ఇక్కడే మేము ఈరోజు ఘాట్ నుంచి మాట్లాడుతున్నాం. ఇక్కడ ముందు చూస్తే ఒక గ హాస్పిటల్ ఉంటుంది. ఈ హాస్పిటల్లో ఎక్కడా లేని విధంగా కార్పొరేట్ హాస్పిటల్ అనేకం ఉన్నప్పటికీ కూడా ఈ హాస్పిటల్లో చేరినామంటే తిరిగి ఖచ్చితంగా బయటకు రాగలుగుతారా, ఎవరైతే బాధితులు ఉన్నారో లేదా పేషెంట్ ఉంటారో తప్పనిసరి బయటకు వస్తారు నమ్మకంతో ఈ యొక్క ఆర్డిటి సంస్థలు చాలామంది చేరుతూ ఉంటారు. ఈ ఆర్డిటి హాస్పిటల్లో కూడా అనేక మంది చేరుతూ ఉంటారు. అదేవిధంగా ఈరోజు ఏదైతే వాచ్మెన్ దగ్గర నుంచి డాక్టర్ల వరకు కొన్ని వేల మందికి ఉపాధిని కల్పిస్తూ వాళ్ళకి ఈ విధంగా ఆదుకుంటున్నటువంటి ఆర్డిటి సంస్థని మూసివేస్తే కొన్ని సాంకేతిక కారణాలతో వీళ్ళు ఏమైనా విదేశీ విదేశం నుంచి ఫండ్స్ చేసుకుంటే వీరికి ఏమైనా నష్టం కలుగుతూ ఉందా? మీకు ఏదైనా ఎంక్వైరీ ఉండాలి. నిజంగా ఆర్డిటి సంస్థ మిస్లైడ్ చేసింది లేకపోతే పక్కదారి పట్టించిందని చెప్పి రకరకాల కారణాలు కొంతమంది చెప్తూ ఉంటారు. నిజంగా ఆ విధంగా జరిగి ఉన్నప్పటికీ ఏదైనా నోటీసు రూపంలో ఒకటి రెండు నోటీసులు ఇవ్వాలి, వివరణ తీసుకోవాలి. వివరణ తీసుకున్న తర్వాతనే ఏదైనా ఇటువంటి కార్యక్రమాలు పూనుకోవాలి తప్ప రెండు వేల ఇరవై ఒకటిలోనే ఈ విధమైన చర్యలకు పూనుకోవడం చాలా శోచనీయం, చాలా బాధాకరం. అయితే రెండు పార్టీలకి నేను ఒకటే మనవి చేస్తా ఉన్నాం. గతంలో ఉన్నటువంటి వైసీపీ పార్టీలో ఉన్నప్పుడే ఈ విధమైన నిలు నిలుపుదల చేశారు. అయితే వాళ్ళకి బాధ్యత ఉంది, ఈ రోజున టీడీపీకి బాధ్యత ఉంది. మరీ ముఖ్యంగా ఈరోజు ధర్మవరం పట్టణానికి సంబంధించి, ధర్మవరం డివిజన్కి సంబంధించి సత్యకుమార్ గారు బీజేపీ మంత్రిగా ఇక్కడ కొనసాగుతూ ఉన్నారు. సో ఆయనకు కూడా బాధ్యత ఉంది. ఆయనకి విజ్ఞప్తి చేస్తాను, సార్ మీరు ఈ యొక్క ప్రాంతంలో ఈ యొక్క ఏదైతే ఉద్యోగాలు లేక చదువుకొని నిరుపేదలు ఉంటూ చివరికి డిగ్రీ బీటెక్లు చేసిన వ్యక్తులు కూడా ఈరోజు పెయింటింగ్ పనులు, చిన్న చిన్న పనులు చేసే కార్యక్రమాలకు వెళ్తూ ఉన్నారు. వీరందరికీ ఆడిట్ రూపంలో ఎంతో కొంత అవకాశాలు వస్తూ ఉన్నాయి, వాళ్ళు బతకడానికి ఎంతో కొంత అవకాశం ఉంది. సో మీరు ఏదేమైనా సరే మీరు కేంద్ర ప్రభుత్వంతో, అమిత్ షా గారితో, నరేంద్ర మోడీ గారితో మాట్లాడి ఈ యొక్క చొరవ చూపించి రెన్యువల్ కార్యక్రమాన్ని పూర్తి చేయాల్సిన బాధ్యత కూడా సత్యకుమార్ యాదవ్ గారి పైన ఉందని చెప్పేసి ఇదే సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరొకసారి మా యొక్క నిరసన తెలియజేయాలి. ఏ విధంగా తెలియజేయాలంటే పోలిక కార్యక్రమం చేశాం, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా మా యొక్క నిరసన కార్యక్రమాన్ని తెలిసే విధంగా, చూసే విధంగా చేశాం. అయితే మరొకసారి సత్యసాయి జిల్లాకు సంబంధించి ధర్మవరంలో పెద్ద ఎత్తున ఇదే నెల ఇరవై తొమ్మిదో తారీఖు చేయాలని చెప్పేసి మా ఏదైతే టీం ఉంటుందో, మా రాంప్రసాద్ కానీ, కుల్లాయప్ప కానీ, వినయ్ కానీ వీళ్ళంతా కలిసి ఒక నిర్ణయానికి వచ్చారు. ఇరవై తొమ్మిదో తారీఖు పెద్ద ఎత్తున ధర్మవరం పట్టణంలో ఒక పెద్ద ర్యాలీ చేస్తా ఉన్నాం. మేము కేవలం ఏ ఒక్కరికి మెప్పు కల్పించి మెప్పు కోసమో లేకపోతే ఒకరి ఒప్పు కోసమో చేయట్లేదు, కేవలం ఆర్డిటి సంస్థని నిలబెట్టుకోవడానికి మా యొక్క చిన్న ప్రయత్నం మాత్రమే. దీనికి ప్రతి ఒక్కరూ పేద, బడుగు, బలహీన వర్గాలు, ఆర్డిటి లబ్ధిదారులు, ఆర్డిటిని ప్రేమించేవారు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి పల్లె సింధూరరెడ్డి గారికి మనస్ఫూర్తిగా కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. జై భీమ్, జై హింద్.